అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మాతా పితరోనుగ్రహం గణపతిం గురుం నమస్కృతాం సరస్వతి నమస్తుభ్యం సర్వసంపత్ప్రదాయకం ఆయురారోగ్యమైశ్వర్యం దైవబలేన సిద్ధ్యతే. Vrushika Rashi Phalithalu. ధరణి గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం కుజం ప్రణమామ్యహం. ఈ రాశికి అధిపతి కుజుడు. ఇతను ధైర్య సాహసాలకు కారకుడు. భూమి, గృహం, పాడి పశువులు, ఎర్రని భూములు, ఎర్రని ధాన్యం, వ్యవహారం మరియు మొండితనం, తెగింపు, ఇతరులతో ధైర్యంగా పోరాడే శక్తి కలిగి ఉండుట, విద్యలో ఉన్నతమైనటువంటి చదువులు కలిగి ఉండుట, ఇంజనీరింగ్ మరియు గృహ నిర్మాణాది కార్యక్రమాలు చేపట్టుట ఇత్యాది విషయాలకు కారకుడు. కావున గ్రహచార గోచార రీత్యా కుజుడు అనుకూలంగా ఉండి వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి లాభాలు కలిగి అఖండమైన ధనలాభం కలిగి ఉన్నతమైన స్థానంలో ఉంటూ సుఖమైన జీవనం గడపాలంటే ఏమి చేయాలి, పరిష్కారం ఏమిటి అనే విషయాన్ని వీడియో చివరిలో మనం చూద్దాం. వృశ్చిక రాశిలో ఉన్న మూడు నక్షత్రాలకు అనుకూలమైనటువంటి నక్షత్రాలు ఏమిటో చూద్దాం. విశాఖ నక్షత్రానికి అనురాధ, మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, శతభిషం, ఉత్తరాభాద్ర, అశ్విని, కృతిక, మృగశిర, ఆర్ద్ర, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, స్వాతి ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. విశాఖ నక్షత్రం వారు గురు మహర్దశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి అవుతుంది. కుజగ్రహం, లోగపాదం, రాక్షసగణం, అంత్యనాడి, పులియోని శుభ నక్షత్రం కావున ధనలక్ష్మి పూజలు ఎక్కువగా చేయవలన కనక పుష్పరాగం ధరించడం వలన మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. అనురాధ నక్షత్రానికి జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, శతభిషం, పూర్వాభద్ర, రేవతి, ఆశ్లేష, పుబ్బ, హస్త, స్వాతి, విశాఖ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. అనురాధ నక్షత్రం వారు శని మహర్దశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి, కుజగ్రహం, లోహపాదం, దేవగణం, మధ్యనాడి, మృగయోని. ఇది శాంతి నక్షత్రానికి సంబంధించిన గ్రహం. ఎక్కువగా శనేశ్వర గ్రహ పూజలు చేయాలి. ప్రతి శనివారం నల్ల నువ్వులు దానం చేస్తూ ఉండాలి. జ్యేష్ఠ నక్షత్రానికి మూల, ఉత్తరాషాఢ, ధనిష్ట, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, అశ్విని, కృత్తిక, మృగశిర, పునర్వసు, పుష్యమి, మఘ, ఉత్తర, చిత్ర, విశాఖ, అనురాధ ఈ యొక్క నక్షత్రాలు అనుకూలమైనవి. జ్యేష్ఠ నక్షత్రం వారు బుధ మహర్దశకు సంబంధించిన వారు. వృశ్చిక రాశి, కుజగ్రహం, లోహపాదం, రాక్షసగణం, ఆదినాడి, మృగయోని, శాంతి నక్షత్రం కావున ప్రతి బుధవారం బుధగ్రహానికి పూజలు జరిపించి పెసర్లు దానం చేయాలి. మంచి ఫలితాలు అనేటివి కలుగుతాయి. మూడు, నాలుగు, ఎనిమిది, తొమ్మిది, పదకొండు, పన్నెండు, పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఐదు ఈ తేదీలు మంచి ఫలితాలను కలిగిస్తాయి. ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా అశాంతికి లోను కాగలరు. దృష్టి దోషాలు ఎక్కువగా ఉంటాయి. అనారోగ్య బాధలు మిమ్మలను పీడిస్తూ ఉంటాయి. డబ్బుల విషయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. బంధువులతో కానీ మిత్రులతో కానీ గొడవలు ఏర్పడే గ్రహస్థితి కలదు.
కావున దేవాలయంలో బెల్లం, గుమ్మడికాయ స్వయంపాక దానం చేసిన కొద్దిగా దృష్టి దోషాలు తొలగి ఉంటాయి. దంపతులు సంతోషంగా ఉండగలరు. విద్యార్థులు చదువు యందు బాగా కష్టపడుతూ ఉండేనా కానీ మంచి ఫలితాలు అనేటివి రావు. వృత్తి వ్యవహారముల యందు వ్యాపారములో అనుకూలత లేకపోవడం వలన అధికమైనటువంటి ధన రాబడికి ఇబ్బంది కలిగి ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి వృత్తి వ్యవహార విషయంలో అనుకూలమైన ఫలితాలు లేక కొద్దిగా ఇబ్బందులకు గురయ్యేటువంటి గ్రహచార స్థితి గలదు. వ్యాపారులకు కొద్దిగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. మరియు ఎర్రని ధాన్యం వ్యాపారస్తులకు, వ్యవసాయదారులకు ఎర్రని ధాన్యం వ్యాపారులకు అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి మరియు computer, fashion designing, beautician, tailoring ఇత్యాది రంగం వారికి, ఇంజనీరింగ్, వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన నష్టం కలిగేటువంటి గ్రహచార గోచార స్థితి గలదు. విదేశ ప్రయాణములు చేసేవారికి ఒకటి రెండు వారములు అనుకూలంగా లేవు. కావున మూడో వారం, నాలుగో వారం అనుకూలంగా ఉంటుంది. కావున ఆ యొక్క వారాలలో విదేశయానం చాలా మంచి యోగాన్ని కలిగిస్తుంది. మరియు సినీ రాజకీయ రంగం వారికి మంచి అవకాశాలు రాగలవు. కావున అవకాశాలను మీరు ఉపయోగం చేసుకోండి. షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైన ధనలాభం కలిగి సంతోషంగా ఉండగలరు. ప్రతి మంగళవారం కుజునికి అభిషేక పూజలు జరిపించి దానిమ్మ పండ్ల రసంతో అభిషేకం చేసి ఉడకబెట్టినటువంటి కందులు నైవేద్యంగా సమర్పించి పచ్చి కందులను స్వయంపాక దానం చేయడం మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. మరి కావున విదేశాలలో నివసించేటువంటి వారికి అనగా France, America, Indonesia, Australia, Malaysia ఇత్యాది యొక్క దేశాలలో నివసించేటువంటి వారికి గ్రహచారంలో కొద్దిగా రాహు మరియు శుక్రుడు, శని అటువంటి గ్రహాలు మూడు గ్రహాలు అనుకూలంగా లేవు. కాబట్టి ఈ మూడు గ్రహాలకు విశేషంగా అభిషేకాదులు జరిపించుకొని మినుములు, శనగలు, బొబ్బెర్లు మరియు నువ్వులు దానం చేసిన మంచి ఫలితాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. మరి కావున గ్రహచార దోషార స్థితిలో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారు అనుకూలమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.